మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. స్కూళ్ళ నుంచి ఇళ్ళకి రాగానే పిల్లలు, లేదంటే కాలేజెస్ నుంచి ఇంటికి రాగానే యువకులు, విద్యార్థులు, అసలు ఉద్యోగాలు చేసేవాళ్ళైనా, వ్యాపారాలు చేసేవాళ్ళైనా, చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా, చివరికి ముసలి వాళ్ళైనా సరే కొంచెం ఆకలిగా ఉంది సాయంత్రం అయితే అలా ఏదన్నా అట్ట రోడ్డు బయటకు వెళ్ళి ఏదన్నా స్నాక్ తిందామా, ఏదన్నా పానీపూరి తిందామా, లేదంటే ఏదైనా ఫ్రైడ్ రైస్ తింటామా? కాదు కాదు, రోడ్ల మీద మనకి చాలా తక్కువకే వచ్చేస్తుంటాయి. Gobi Manchuria, gobi noodles, chicken fried rice, egg fried rice, veg fried rice, ఇలా రకరకాల ఫ్రైడ్ రైస్లు బాండెట్లో గంటితో కొడుతూ టక్ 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 అని కొడుతూ రోడ్డు మీద చాలా తక్కువ రేట్లకి అమ్మేస్తుంటారు. అవి చాలా ఇష్టంగా తింటారు కూడా, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి కదా, నోటికి రుచిగా హాయిగా అది తినగానే మన ఆకలంతా కూడా అలా ఆనందంగా ఆకలిపోతుంది. అయితే మీకు క్యాన్సర్ వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఫుడ్స్ తినేవారు కలర్ని యాడ్ చేసి, టేస్టింగ్ సాల్ట్స్ని యాడ్ చేసి బాగా టేస్టీగా ఉన్నాయరా అనుకుంటూ హాయిగా లొట్టలేసుకొని తింటుంటారు కదా, వాళ్ళకి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. లేటెస్ట్గా వచ్చినటువంటి కొన్ని అధ్యయనాలు ఈ విషయాన్ని చెబుతున్నాయి. రోడ్డు పక్కన ఉన్నటువంటి చాలా ఫుడ్, గోబీ మంచూరియా 50 రూపాయలకి ఇచ్చేవాళ్ళు ఉంటారు, 100 రూపాయలకి ఇచ్చేవాళ్ళు ఉంటారు, కొన్ని రెస్టారెంట్లో 200, 300 కూడా అమ్ముతుంటారు. అది ఎవరైనా ఇక్కడ ఇంత రెడ్గా మనకి గోబీ మంచూరియా రావాలంటే ఖచ్చితంగా కొన్ని ప్రిజర్వేటివ్స్ వాడుతారు, కలర్స్ వాడతారు, ఫుడ్ కలర్స్ వాడతారు. అందులో కొన్ని కెమికల్స్ యాడ్ అవుతున్నాయి, కొన్ని బ్యాక్టీరియాస్ అందులో ఫామ్ అవుతున్నాయి. వీటి వల్ల మన ఆరోగ్యానికి ప్రమాదకరం. ఎలాంటి ప్రమాదకరం అంటే చిన్న పిల్లలకు చాలా దారుణమైనటువంటి నష్టాన్ని ఇవి తీసుకువస్తాయి ఆరోగ్యానికి. సో జనరల్గా మనం ఇంట్లో చేసుకునేటువంటి గోబీ ఈ కలర్లో రాదు. ఈ కలర్లో వచ్చిందంటే ఖచ్చితంగా అందులో కొన్ని కార్న్ఫ్లవర్ను వాడతాము, కలర్ వాడతాము, తర్వాత కొన్ని కెమికల్స్ని వాడతాము, సాస్ను వాడతాము. ఇవన్నీ కూడా ఏంటంటే రెడీమేడ్ ఫుడ్లో ఉండేదంతా కూడా, అప్పటికప్పుడు తయారు చేసే ఫుడ్ అంతా కూడా, ఫాస్ట్గా తయారు చేసే ఫాస్ట్ ఫుడ్లో అంతా కూడా ఇలాంటి రసాయనాలు ఉంటున్నాయి అనేటువంటి విషయాన్ని గుర్తించారు. మన పొరుగున ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటకలో పానీపూరి వీటిని బ్యాన్ చేసే స్థాయికి వెళ్ళారంటే దాంట్లో ప్రమాదకరమైనటువంటి హానికర బ్యాక్టీరియాస్, కొన్ని రసాయనాల సంబంధించిన నమూనాలు బయటపడ్డాయనేటువంటి విషయాన్ని రీసెంట్గా కొన్ని సంస్థలు తెలిపాయి. ఇందులో ఎలాంటివి ఉంటున్నాయంటే ఈ ఫ్రైడ్ రైస్ కూడా చూస్తే అప్పటికప్పుడు చేస్తారు. ఫ్రైడ్ రైస్ను కూడా అప్పటికప్పుడు రైస్ని సగం బాయిల్ చేసి పెట్టుంటారు, కొన్ని వెజిటేబుల్స్ కట్ చేస్తారు, చికెన్ కూడా కొంత బాయిల్ చేసి పెట్టి కలర్ యాడ్ చేసి ఉంటారు, రకరకాల సాసుల్ని అందులో యాడ్ చేస్తారు. ఇవన్నీ కూడా స్టోరేజ్ ఫుడ్గా ఉండడం కోసం వీటన్నిటిని కూడా కొన్ని కెమికల్స్తో వీటిని మిక్స్ చేస్తారు. కాబట్టి అంత టేస్టీగా ఉంటాయి, కాబట్టి అంత స్టోరేజ్ చేసుకోవడానికి కూడా ఇందులో వెసులుబాటు ఉంటాయి. దీంట్లో ఎలాంటి ప్రమాదకరమైనటువంటి హానికర రసాయనాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని ఒకసారి మనం చూస్తే, ఈ కొలి అనేటువంటి తర్వాత క్లెబ్సియెల్లా, ఆ తర్వాత సుడోమోనాస్, ఆ తర్వాత క్యాండిడస్, ఇంకోటి ఎంటిరో కోకై అనే ఈ బ్యాక్టీరియాస్ అన్నీ కూడా Pseudomonas, Klebsiella, E coli, Candidatus, enterococci, ఈ బ్యాక్టీరియా అందులో ఫామ్ అవుతుంది. ఈ బ్యాక్టీరియా వల్ల క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. చిన్నపిల్లల్లో అయితే అల్సర్ లాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. అదేవిధంగా లివర్ కూడా దెబ్బతినే అవకాశం ఉందనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. గ్యాస్ట్రో ప్రాబ్లమ్స్ కూడా పెద్దవాళ్ళకు వచ్చేటువంటి అవకాశం ఉందనే విషయాన్ని రీసెంట్గా కొన్ని అధ్యయనాలు అయితే చెప్తున్నాయి. కాబట్టి పూర్తిగా మానేయడం కష్టం. ఇప్పటికిప్పుడు ఒక రోజులో మానేయాలంటే చిన్నప్పటి నుంచి అలవాటైనటువంటి ఆ ప్రాణం, ఆ నాలుకకు ఆ రుచికి అలవాటు పడిపోయినటువంటి నాలుక ఒక్కసారిగా ఆపేయాలంటే కష్టం. నెలలో ఒక 10 సార్లు తింటున్నారు, 2 సార్లకు వచ్చేయండి. ఆ తర్వాత క్రమేపీ తగ్గించండి. ఇంట్లో తయారు చేసుకునేటువంటి ఫుడ్కే ప్రాధాన్యతనివ్వండి. లేదంటే ఒక హైజీనిక్గా ఉండేటువంటి ఇలాంటి ఫుడ్ కలర్స్ని, సాసుల్ని ఇలాంటి యాడ్ చేయనటువంటి కొన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళండి. మీకు తెలిసిన హోటల్ వాళ్ళైతే, లేదంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అయినా కూడా మీ పిల్లలకు తినిపిస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఆ తయారు చేసే వంట తయారు చేసేటువంటి ఆ వంట మాస్టర్కో చెఫ్కో మీరు ఏం చెప్తారంటే, ఇలాంటి కలర్స్ని కానీ హానికరమైనటువంటి టేస్టింగ్ సాల్ట్స్ లాంటివి యాడ్ చేయొద్దు అనేటువంటి విషయాన్ని మీరు చెప్పండి. లేదంటే మీరు ఇంట్లో తయారు చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మ్యాక్సిమం తగ్గించండి. ఎందుకంటే ఇలాంటి ఫుడ్స్ తినడం వల్ల, ఇలాంటి బ్యాక్టీరియాస్ ఉండడం వల్ల ఖచ్చితంగా మీకు భవిష్యత్తులో క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుందని అధ్యయనాలు చెప్తుంది. అదేవిధంగా వాడేటువంటి నూనెను కూడా ఒకసారి మరిగించి వేడి చేసిన తర్వాత ఆ నూనెను వాడిన తర్వాత రెండవసారి, మూడవసారి, నాలుగవసారి, ఐదోసారి ఇలా ఆ నూనెను వాడుతుంటారు. ఇలా వాడడం వల్ల కూడా క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మ్యాక్సిమం ఒకసారి వాడిన నూనెను రెండవసారి వాడకుండా చేసేటువంటి ప్రయత్నం చేయండి. అది ఇళ్లలో మాత్రమే చేస్తారు. కానీ ఇలాంటి తక్కువ కాస్ట్కి వచ్చేటువంటి ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో కుక్ చేసిన ఆయిల్నే రిపీటెడ్గా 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 వాడుతూ ఉంటారు. దానివల్లే అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వారు ఇప్పటికైనా అలర్ట్ అవ్వండి. మ్యాక్సిమం ఫాస్ట్ ఫుడ్కి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. మీ పిల్లల్ని కూడా దూరంగా ఉంచండి. మీరేమనుకుంటున్నారో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.